Hi friends, welcome back to our channel smiley Suma. ఇది నిన్న సండే vlog అనమాట. నేను లేచేసరికి 7:30 అలా అవుతుంది టైం. చూడండి, వర్షం అయితే పడుతూనే ఉంది. 3 రోజుల నుంచి ఒకటే వర్షం. నేను లేచేసరికి కూడా సన్న జల్లు అయితే పడుతుంది. అంటే బీభత్సమైన వర్షం అయితే పడట్లే, కానీ తుప్పర్లాగా అంటే సన్న చినుకులు అయితే తుఫాను ఉంటుంది కదా, అలా అయితే 3 రోజుల నుంచి ఒకటే వర్షం అనమాట. మీకెళ్ళి వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. నాకు తెలిసి అంత లెక్క వర్షం పడుతూనే ఉండి ఉంటుంది. ఈరోజు సండే కాబట్టి లేట్గా లేసాను, ఎందుకంటే ఈ చలికి అసలు లెగవలేకపోతున్నాం. ఎటు సండేనే కదా అని నిదానంగా లేసాను నేను. పిల్లలైతే ఇంకా లెగవలేదు, వాళ్ళు లేసేసరికి ఏదైనా టిఫిన్ చేద్దామని చెప్పేసి నేనైతే టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. అన్నీ గారెల పిండి అయితే మిక్సీ చేసి శనగిత్తనాలు అయితే వేపాను అనమాట, పల్లీ చట్నీ చేద్దామని. ఇంకా రోజు అడావిడిగా లేసి అడావిడిగా వెళ్తారు కదా, అందుకని చెప్పేసి సండే రోజు కదా అని చెప్పేసి నేనైతే లేపలేదు వాళ్ళని. నేనైతే గారెలు వేస్తుంటాయానికే మిషన్ దగ్గరికి ఎవరో వచ్చారు బట్టలు పట్టడానికి. నిజంగా ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఏదైనా పనిలో ఉన్నప్పుడే వస్తారు, విడిగా ఖాళీగా ఉన్నప్పుడైతే ఎవ్వరు రారు. వాళ్ళు పిలుస్తుంటేనే మా అమ్మాయి లేచిందనమాట. లేచి వచ్చి నాకు చెప్తుంది వాళ్ళు ఎవరో వచ్చారని. ఇంక నేను గారెలు పొయ్యి మీద వేసి వెళ్ళాను. బట్టలు అయితే పట్టడానికి వచ్చారన్నమాట, యూనిఫామ్లు. సండే కదా ఈరోజు కుట్టను, 2 రోజులు ఆగి కుడతానని చెప్పాను. సరే అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళారు. ఎందుకంటే మళ్ళీ ఈరోజు నాకు పని ఉండదు, రేపు సోమవారానికి అందియాలి అంటే అవ్వదు కదా. ఒకవేళ కుట్టగలిగితే కుడతాం, లేదంటే లేదు, మాట ఇవ్వడం ఎందుకని చెప్పేసి 2 రోజులు టైం పట్టిద్దని చెప్పాను. అలాగే అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట వాళ్ళు. ఎందుకంటే అంతే కదా ఫ్రెండ్స్, ఈరోజు అంతా పనే సరిపోయిద్ది, లేట్గా లేసాను కదా అందుకని. ఇంకా గారెలు అయితే అయిపోయినాయి. ఇంకా పిల్లలు కూడా లేచి మోకాలు అవి కడుక్కుంటున్నారనమాట. ఇప్పుడు ఇంకా వేడివేడిగా దోశలు చేద్దామని చెప్పేసి దోశలు కూడా పోస్తున్నాను ఒక పక్క. ఎందుకంటే దోశలు నిన్న పోసాను కదా, మొన్న పిండి ఉంటే ఆ పిండి అయితే నేను దోశలు పోస్తున్నాను. దోశ పిండి ఎక్కువ లేదులేండి, అందుకని గారెలు దోశలు రెండు కలిపి అవి రెండు ఇవి రెండు తినొచ్చు అని చెప్పేసి రెండు అయితే రెడీ చేశాను. ఇంకా అందరం కూర్చొని తిందామని. ఊరు నుంచి మా అబ్బాయి కూడా వచ్చాడు కదా, అంటే మా తమ్ముడు. అందరం కూర్చొని ఒక సండేనే కదా అందరం కూర్చొని తినగలిగేది, అందుకని చెప్పేసి అందరం ఒకేసారి కూర్చొని అన్నీ అంటే అన్నీ రెడీగా తీసుకెళ్ళి ఎదురుగా అక్కడ పెట్టుకొని కూర్చొని తింటామన్నమాట. మీరు అలాగే చేస్తారో లేదో కామెంట్ చేయండి. నేనైతే సండే రోజు చేస్తాను, మిగతా రోజులు అయితే కుదరదు ఫ్రెండ్స్. వాళ్ళు తింటారు కానీ నాకైతే కుదరదు వాళ్ళతో పాటు కలిసి కూర్చొని తింటాం. ఇప్పుడైతే వాళ్ళతో పాటు తింటాను, ఎందుకంటే సండేనే కదా, ఇంకా హడావిడి పనులు ఏం పెట్టుకోను. అంటే మిషన్ వర్క్ తక్కువ అనమాట, ఇంకెంతో అర్జెంట్ అయితే తప్ప మామూలుగా అయితే సండే రోజు పెట్టను అనమాట. ఎందుకంటే రోజు వాళ్ళ క్యారేజ్ కడతాను కదా, ఉదయాన్నే అన్నీ అయిపోతాయి, పని అంతా అయిపోయింది, ఏం ఖాళీగా ఉన్నట్టు అనిపించింది. ఒక సండే రోజు ఖాళీ అనిపించదు, ఎందుకంటే ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి 3 సార్లు వంట చేస్తాం కాబట్టి ఎందుకనో అస్సలు ఖాళీగా ఉన్నట్టు అనిపించదు నాకైతే. ఇంకా ఇన్ని పనులు చేసుకొని ఆ రోజు మిషన్ ఏం పెడతానని చెప్పేసి పెట్టను అనమాట. చాలా అంటే చాలా తక్కువ, ఇంకా ఎంతో అర్జెంట్ అయ్యి ఖచ్చితంగా కావాలి అంటే తప్ప ఇంకా అయితే పెట్టను. ఇంకా టిఫిన్ చేశాక ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నానికైతే మళ్ళీ వంట చేద్దామని చెప్పేసి చికెనే తెప్పించాను. మా తమ్ముడు చికెనే తింటాడు ఫ్రెండ్స్, మటన్ పెద్దగా తినరు, అందుకని చెప్పేసి చికెనే తెప్పించాను. కొంచెం పలావ్ కూడా వండుదామని చికెన్ అయితే పొయ్యి మీద వేసి పలావ్ కూడా పక్కన వండుదామని చెప్పేసి, ఎందుకంటే కొంచెం బాగుండిద్ది కదా పలావ్ అయితే చికెన్లో. మామూలుగా రోజు వైట్ రైస్ అయితే ఏం బాగుండిద్ది, కొంచెం సప్పగా ఉండిద్ది అని చెప్పేసి నేనైతే ఎక్కువ పలావే చేసుకుంటాను. లేదంటే దోశల్లో నాకు బాగా ఇష్టం దోశలో చికెన్ తింటాం, కానీ కుదరలేదనమాట దోశలో తినటానికి.
మధ్యాహ్నం అయితే పలావు చికెన్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యి అవి అయితే చేసేసుకున్నాను. వాటికి కావాల్సిన అన్నీ కోసి బాగా చికెన్ అయితే కడిగి ఇంకా పొయ్యి మీద వేస్తున్నాను అనమాట. ఫస్ట్ నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు బాగా మగ్గినాక చికెన్ వేసి, చికెన్ కూడా ఒక అరగంట అయితే నేను మగ్గనిస్తా ఫ్రెండ్స్. నాకు అలా అలవాటు. చాలామంది ముందే కలిపి పెట్టుకుని వేసుకుంటారు, అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు. నాకైతే ఇలా చేసుకోవటం ఇష్టం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇంతే చేసుకుంటాను ఎక్కువ. ఇంకా అంటే సిమ్లో పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తాయి కదా, అవి మొత్తం ఇమికిపోయేదాకా నేనైతే మగ్గబెట్టి అప్పుడు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొంచెం మంట తగిలాక నేను వాటర్ అయితే వేస్తాను. నాకు అలా అలవాటు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇది పొయ్యి మీద వేసాను అనమాట చికెన్ ఒక పక్క, రెండో పక్క కూడా నేను అంటే పలావ్ చేసుకుందాం అనుకున్నాను కదా, దానికి కూడా బియ్యం కడిగి పక్కన పెట్టేశాను ఆల్రెడీ. ఇప్పుడైతే చికెన్ ఉప్పు పసుపు వేసి, అంటే నేను సాల్ట్ వేసానులేండి, ఉప్పు అయిపోతే ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ బాగా అన్నీ కలిసేటట్టు కలదిప్పి మూత పెట్టి బాగా మగ్గబెట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది సూపర్ ఉండిద్ది. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు ఇలా చేసుకోకపోతే ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పలావ్ చేసుకుందాం అని చెప్పేసి ఇటు పక్క అయితే ఇంకో గిన్నె పెట్టి దాంట్లో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు అయితే వేసాను. మొత్తం ఒకేసారి వేసాను అనమాట మగ్గ పెట్టుకోవడానికి. అంటే తెలంగాణ ఇలా నేను చేసేదాన్ని పలావ్ అంటారనమాట మా సైడు. తెలంగాణ సైడ్ అయితే వాళ్ళు బగారన్నం అంటున్నారు. నేనైతే ఎప్పుడు తెలంగాణ వెళ్ళలేదులేండి, కాకపోతే ఈడిలో చూశాను కదా, వాళ్ళు ఇలా చేసిందాన్ని బగారా అన్నం అంటున్నారు. కాకపోతే మా కళ్ళు అయితే మేము పలావ్ అంటాం. మీరు వీడియో చూసే వాళ్ళు మీ కళ్ళు ఏమంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇంక ఇలా మొత్తం ఎసురు పోసాక, అంటే మసాలా అన్నీ మగ్గాకే ఎసురేసానండి నేను. అంటే బియ్యానికి కొలత లెక్క మనం పలావ్ కొలతలు ఎలా పోసుకుంటాం సేమ్ అలాగే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు అయితే పోసి దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం ధనియా పొడి అన్నీ వేసాను అనమాట. గరం మసాలా పొడి అన్నీ వేసి ఇప్పుడైతే మూత పెడతాం మొత్తం బాగా ఎసురు కాగే వరకు. ఒక పక్క అయితే చికెన్లో కూడా మసాలా వేసాను అనమాట. లాస్ట్న ధనియాల పొడి వేస్తే అయిపోద్ది అనమాట చికెను. ఈలోపు అయితే ఇది కూడా ఎసురు అయితే బాగా మరిగింది. దాంట్లో అయితే బియ్యం కడిగి పెట్టుకున్న, ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే నేను ఎసురులో వేస్తున్నాను అనమాట. ఇలా ఎసురులు వేసాక ఎంతగా ఒక 10 నిమిషాల్లో అయిపోయింది పలావు. నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఉట్టి అన్నం తినే కన్నా కూడా ఇలా వేసుకొని తినండి ఒకసారి, నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకైతే బాగా ఇష్టం, ఎక్కువ చేసుకుంటాను అనమాట. మా అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ ఇలాగే చేస్తారు. బిర్యానీ అంటే చికెను పలావు రెండు, అంటే రెండు బిర్యానీ ఉండిద్ది కదా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఇవి తక్కువ మా కల్లి ఎవరు చేయరు. ఇంకా ఎప్పుడో అకేషన్కి చేసుకుంటారో ఏమో కానీ మా అమ్మ వాళ్ళు అయితే తక్కువ అనమాట చేయరు, విడివిడిగానే చేసుకుంటాం ఇలాగా. ఇక్కడికి వచ్చాక, టౌన్లోకి వచ్చాకే నేను చూశాను అనమాట అలా కలిపి చేసుకోవడం. నేను కూడా ట్రై చేయలేదు, నాకు కూడా అంత ఇష్టం ఉండదనమాట. కాకపోతే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు తింటాం కదా, నాకు ఆ ఫ్లేవర్ ఎందుకనో పెద్దగా నచ్చదు. ఎందుకంటే అంటే బాగుండిద్ది అంటారు కానీ నాకెందుకో నచ్చదు. నాకు ఇలా విడివిడిగా చేసుకొని తినటమే చాలా అంటే చాలా ఇష్టం.
ఇప్పుడైతే వంట అయితే పూర్తి అయిపోయింది. ఇంకా అందరం కలిసి తిందామని చెప్పేసి ఎదురుగా అన్నీ పెట్టుకొని తినేసామన్నమాట. ఇంకా నేనైతే పనిలో పడి స్నానం కూడా చేయలేదు ఈరోజు. ఇంకా నిదానంగా అంటే అన్నం తిన్నాక నిదానంగా అయితే స్నానం చేశాను. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది, అందరం కలిసి తిందాం అనేసరికి వాళ్ళతో పాటు కలిసి తినేసాను. అప్పటికే చాలా లేట్ అయిందని చెప్పేసి ఇంకా తిన్నాక మిషన్ అయితే పెట్టలేదు. ఇంకా సాయంత్రం కూడా వంట అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే రెండు ఎత్తులకు సరిపోయేటట్టు ఇప్పుడే వండేసాను కాబట్టి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.